నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా రాజకీయ వేడి మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికీ రాజకీయ వేడి ఏదైతే ఎన్నికలకు ముందు ఉందో అదే రాజకీయ వేడి ప్రస్తుతం కూడా కొనసాగుతుంది. ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు అయితే రోజు రోజుకు పేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గతంలో గెలిచినటువంటి గతంలో కాంగ్రెస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలోకి ఏ విధంగానైతే చేర్చుకుందో, సో అదే తరుణంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఏదైతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అలాంటి ట్రాపులు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు గేట్లు ఓపెన్ చేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పి స్పష్టంగా చెప్పడం. సో ఈ తరుణంలో ప్రస్తుతం ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నటువంటి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి కొంత తీవ్ర దుమారానికి అయితే దారితీస్తున్న ఇటు రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నేతలు ఓటమిని అంగీకరించలేనటువంటి పరిస్థితి. పదేళ్ల పాటు తాము చేసినటువంటి ఏదైతే పరిపాలన ఉందో ఆ పరిపాలన అంతా కూడా కాంగ్రెస్ పార్టీ బయటికి తీస్తూ ఉంది. ఇటు ఆర్అండ్బి శాఖలో కీలకంగా పూర్తి స్థాయిలో గతంలో చేపట్టినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బయటికి తీసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీ నేతల బండారం బయట పెడతామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. దీనితో పాటు ఆయన మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమతో టచ్లో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత బాంబు పేల్చారు. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. సో ఈ తరుణంలో రానున్నటువంటి ఇప్పటికే మున్సిపల్ ఏదైతే నల్గొండ జిల్లాకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మున్సిపాలిటీలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసేందుకు సిద్ధమైంది. ఇటు ఇప్పటికే నల్గొండ కైవసం చేసుకుంది, మరొకటి మున్సిపాలిటీ ఉన్నటువంటి అయితే నాగార్జున సాగర్, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసేందుకు సిద్ధమైంది. దీనితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి కొంతమంది కీలక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ కొంత ఆచితూచి అడుగులు వేస్తూ ఉంది. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదాలు మేము చేయొద్దని నిర్ణయించుకున్నాం. సో అందుకే మేము కొంత ఆగుతున్నాం. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే చేస్తా ఉన్నారో పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంతమందికి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ వైపు కవ్వింపు చర్యలు పాల్పడితే మాత్రం మాతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు మాత్రం గోడ దుంకి కాంగ్రెస్ పార్టీలోకి రావడం ఖాయమని చెప్పడం జరిగింది. సో పతనం ఎవరైతే ఫస్ట్ మొదలు పెడతారో మా రియాక్షన్ ఉంటుంది కాబట్టి ప్రస్తుతం మాతో టచ్లో ఉన్న నేతలు కూడా ఉన్నారు కాబట్టి మేము ఇప్పుడు దాని గురించి ఏమీ ఆలోచించట్లేదు. కేవలం ప్రజా సంక్షేమం ఏదైతే ఉందో వాటిని అమర్చే ఏదైతే అమలు చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం తప్ప మాకు ఇప్పుడు బి ఎంఏ ఎమ్మెల్యేలు చేర్చుకునే కొంత ఆలోచన లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక ఆ అంశం మొదలు పెడితే మేము కూడా మొదలు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఆయన ఇటీవల ఒక నల్గొండ నల్గొండలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ కొంత చెప్పడం జరిగింది. సో ఏవైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.